గలతీలకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము రెండవ వచనము, ఒకని భారములను ఒకడు భరించి ఇలాగు క్రీస్తు నియమమును పూర్తిగా నెరవేర్చుడి. ఇక్కడ పూర్తిగా అనే మాటను మనం చూస్తూ ఉంటున్నాం. ఈ వచనములో వ్రాయబడిన మాట ఏంటంటే పూర్తిగా నెరవేర్చుడి అనే మాట. పూర్తిగా ఏం చేయాలి? నెరవేర్చాలి. గమనించండి, మనము నెరవేర్చవలసిన కార్యాలు కొన్ని ఉంటున్నాయి. మనము నెరవేర్చవలసిన కార్యాలు ఏవైతే ఉన్నాయో వాటిని మనం ఏం చేయాలంటే పూర్తిగా నెరవేర్చాలి. గమనించండి, మనం నెరవేర్చవలసిన కార్యాలు కొన్ని ఉన్నట్లుగా వాక్యంలో రాయబడి ఉంది. మరి మనం నెరవేర్చవలసిన కార్యాలను మనం ఏం చేయాలంటే పూర్తిగా నెరవేర్చాలి. మనము మరి నెరవేర్చవలసిన కార్యాలు ఏంటి? వాక్యంలో మనం చూస్తూ ఉంటున్నాం. ఇదే వచనంలో ఒక మాట రాయబడింది, ఒకని భారములను ఒకడు భరించి ఇలాగు క్రీస్తు నియమమును పూర్తిగా నెరవేర్చుడి అని. క్రీస్తు నియమమును మనం ఏం చేయాలి? నెరవేర్చాలి. దేన్ని నెరవేర్చాలి? క్రీస్తు నియమము అంటే ప్రభు యొక్క నియమములు, ప్రభు యొక్క నియమములు ఏవైతే ఉంటున్నాయో వాటిని మనం ఏం చేయాలంటే నెరవేర్చాలి. పరిశుద్ధ గ్రంథములో అబ్రహామును గురించి ఆదికాండము ఇరవై ఆరవ అధ్యాయం ఐదవ వచనములో గమనించవచ్చు. మరి అబ్రహామును గురించి దేవుడు ఇస్సాకుతో చెప్తున్నాడు, అబ్రహాము నా నియమములను గైకొన్నాడు అని. అంటే దేవుడు ఏ నియమములనైతే అబ్రహాముకి ఇచ్చాడో ఆ నియమములను అబ్రహాం పాటించాడు. అంటే వాటిని ఏం చేశాడు? నెరవేర్చిన వాడుగా ఉన్నాడు. అబ్రహాముకు దేవుడు దేవుడిచ్చినటువంటి నియమముల్లో ఒక నియమం ఏంటంటే, మనం ఆదికాండం పన్నెండవ అధ్యాయం మొదటి వచనంలో చూడవచ్చు. నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నేను నీకు చూపించే ప్రాంతానికి వెళ్ళు అని చెప్పి దేవుడు చెప్పాడు. అంటే ఇక్కడ నీవు నీ దేశాన్ని వదిలిపెట్టు, నీ బంధువుని విడిచిపెట్టు, అలాగే నీ తండ్రి ఇంటిని విడిచిపెట్టు అని ప్రభు చెప్పాడు. చెప్పినప్పుడు మరి అబ్రహాం ఏం చేశాడంటే ప్రభు ఇచ్చినటువంటి ఆ యొక్క నియమాన్ని నెరవేర్చాడు.
తన దేశాన్ని విడిచిపెట్టాడు, తన బంధువుల్ని విడిచిపెట్టాడు, అలాగే తన తండ్రి ఇంటిని కూడా విడిచిపెట్టాడు. ప్రియులారా, మన జీవితంలో కూడా మరి అబ్రహాం వలె దేవుని యొక్క నియమములను నెరవేర్చే వారంగా ఉండాలి. ఆయన మనకిస్తున్న నియమముల్లో ఒక నియమం ఏంటంటే, ప్రభువు మరి ఏవైతే విడిచిపెట్టమని చెప్తున్నాడో వాటిని మనము విడిచిపెట్టాలి. అంటే ప్రభువు కొన్నిటిని విడిచిపెట్టమని సెలవిస్తూ ఉన్నాడు. అదే ఆయన మనకు ఇస్తున్నటువంటి నియమములు. ప్రభువు ఏటినైతే విడిచిపెట్టమని నియమిస్తున్నాడో వాటిని మనం ఏం చేయాలంటే విడిచిపెట్టాలి. మన జీవితంలో మరి గమనించండి, అబద్ధాలను విడిచిపెట్టాలి, ద్వేషాన్ని మనం విడిచిపెట్టాలి, అసూయను మనం విడిచిపెట్టాలి, పెట్టాలి. అంతేకాదు మరి బూతులు మాట్లాడే విధానాన్ని విడిచిపెట్టాలి, చెడ్డ మాటలు మాట్లాడే విధానాన్ని విడిచిపెట్టాలి, చెడు కార్యాలను మనం విడిచిపెట్టాలి. గమనించండి, విడిచిపెట్టమని ఆయన మరి సెలవిస్తూ ఉంటున్నాడు. ఆయన విడిచిపెట్టమని సెలవిస్తున్న వాటన్నిటి మనం ఏం చేయాలంటే విడిచిపెట్టాలి. అబ్రహాము మరి దేవుని యొక్క నియమములను నెరవేర్చాడు. దేవుడు దేని దేన్నైతే విడిచిపెట్టమని చెప్పాడో దాన్ని విడిచిపెట్టిన వాడుగా ఉన్నాడు. మన జీవితంలో కూడా మరి విడిచిపెట్టవలసిన వాటన్నిటిని ఏం చేయాలి? విడిచిపెట్టాలి. అలాగ మనం అబ్రహాం వలె దేవుని యొక్క నియమములను నెరవేర్చే వారంగా ఉండాలని వాక్యం మనకు హెచ్చరిక చేస్తూ ఉంది. అలాగే పరిశుద్ధ గ్రంథంలో అపోస్తుల కార్యములు పదమూడవ అధ్యాయము ఇరవై ఐదవ వచనములో మనం గమనించినట్లయితే అక్కడ బాప్తిస్మిచ్చే యోహాను గురించి రాయబడి ఉంది. బాప్తిస్మిచ్చే యోహాను దేవుడు తనకు అప్పగించినటువంటి పనిని నెరవేరుస్తూ ఉన్నట్లుగా ఆ వచనములో మనము చూడవచ్చు. యోహాను తన పనిని నెరవేర్చుచుండగా అని అక్కడ రాయబడింది. అంటే దేవుడు యోహానుకి ఏ పని అయితే అప్పగించాడో ఆ పనిని తను ఏం నెరవేరుస్తూ ఉన్నాడు. గమనించండి, మన జీవితంలో కూడా దేవుడు మనకు అప్పగించిన పనిని మనం ఏం చేయాలంటే నెరవేర్చాలి. దేవుడు ఏ పనినైతే చేయమని మనకు అప్పగించాడో ఆ పనిని మనం ఏం చేయాలి? నెరవేర్చాలి.
మన జీవితంలో మరి ప్రభు అప్పగిస్తున్నటువంటి పనులను నెరవేరుస్తూ ఉంటున్నామా? ప్రభు యొక్క పనుల విషయమై మనము మరి బాధ్యత కలిగి జీవిస్తూ ఉంటున్నామా? ఒక్కసారి మనము ఆలోచన చేసుకోవాలి. మనము ప్రభు యొక్క పనులను శ్రద్ధగా చేయాలని వాక్యం రాయబడింది. అంతేకాదు, ఆసక్తిగా చేయాలని చెప్పి కూడా వాక్యములో రాయబడి ఉంది. ఇలాగ మన జీవితంలో మరి ప్రభు మనకు అప్పగించినటువంటి పనులు, ప్రభు కార్యాలు ఏవైతే ఉంటున్నాయో వాటన్నిటినీ శ్రద్ధగా ఆసక్తిగా చేస్తూ వాటిని మనం ఏం చేయాలంటే నెరవేర్చాలి. అంటే వాటిని మనము ముగించాలి. మన జీవితంలో మరి ప్రభు యొక్క పనులను నెరవేర్చే వారంగా ఆ ప్రభు మనల్ని సిద్ధపరచునట్లు మనం ప్రభు యొక్క సహాయాన్ని కోరుకోవాలి. మన జీవితంలో చాలాసార్లు ప్రభు యొక్క పనిని నెరవేర్చేదానికి బదులుగా ప్రభు యొక్క పనిని ఏం చేస్తామంటే నిర్లక్ష్యం చేస్తూ ఉంటాం. ప్రభు యొక్క పనిని మనము అశ్రద్ధ చేసే వారంగా ఉంటాం. ప్రభు యొక్క కార్యముల విషయమై ఎంతో అలక్ష్య వైఖరి మనలో ఉంటా ఉంది. ప్రియులారా, మన జీవితంలో మరి ప్రార్థన చేసుకోవడం అనేది ప్రభు యొక్క పని. అలాగే ప్రభును స్తుతించడం అనేది ప్రభు యొక్క పని. వాక్యాన్ని చదువుకోవడం, వాక్యాన్ని వినడం అనేది ప్రభు యొక్క పని. మందిరానికి రావడం అనేది ప్రభు యొక్క పని. ఇతరులకు సువార్త ప్రకటించడం అనేది ప్రభు యొక్క పని. దేవుని ఇంట్లో మందిరములు ఏదైనా మరి పరిచర్యలు ఉంటే అవి చేయడం కూడా దేవుని పని. ఈ పనుల విషయంలో మనము చాలాసార్లు నిర్లక్ష్యంగా ఉంటూ ఉన్నాం. అలాంటి నిర్లక్ష్య వైఖరిని వదిలిపెట్టేసి ప్రభు యొక్క పనులు మనము శ్రద్ధగా ఆసక్తిగా చేస్తూ ఆ పనులన్నీ కూడా నెరవేర్చే వారంగా ఉండాలి. అప్పుడే మన జీవితంలో మేలు పొందే వారముగా ఉంటాము. అలాగే మనం పరిశుద్ధ గ్రంథములో కీర్తన నలభై ఎనిమిదవ వచనములో గమనించినట్లయితే అక్కడ భక్తుడైన దావీదును గురించి మనం చూడవచ్చు. ఆ కీర్తన దావీదు కీర్తన. దావీదు ఆ నలభైవ కీర్తన ఎనిమిదవ వచనం ఏమంటున్నా అంటే, నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషము అంటూ ఉన్నాడు. అంటే దావీదు నాకు ఏది సంతోషము? దేవుని చిత్తము నెరవేర్చడము సంతోషం. అంటే మన జీవితంలో దేవుని చిత్తాన్ని నెరవేర్చే వారంగా ఉండాలి. దావీదు జీవితంలో మరి ఏది తనకు సంతోషము అంటే దేవుని చిత్తము నెరవేర్చడమే తనకు సంతోషం. మన జీవితంలో మన ఇష్టాన్ని నెరవేర్చుకునే వారంగా మనం ఉండకూడదు. మన ఇష్ట ప్రకారంగా మనం నడుచుకోకూడదు. మన ఇష్ట ప్రకారంగా మనం జీవించకూడదు. మనము దేవుని యొక్క చిత్తము లేక దేవుని యొక్క ఇష్టం ఏదైతే ఉందో దాన్ని మనం తెలుసుకుని దాన్ని జరిగించే వారంగా, దాన్ని నెరవేర్చే వారంగా ఉండాలి.
దేవుని యొక్క చిత్తాన్ని మనం సంతోషంగా నెరవేర్చాలి. దావీదు జీవితాన్ని మనం ఆలోచన చేసినట్లయితే మరి దావీదు మందిరం కట్టాలని చెప్పి ఎంతో ఆశపడ్డాడు. కానీ దావీదు మందిరం కట్టడం దేవుని చిత్తము కాదు, సొలొమోను మందిరం కట్టడం అనేది దేవుని చిత్తం. ఇప్పుడు దేవుడు ఏమన్నా అంటే, దావీదు నువ్వు మందిరం కట్టకూడదు, సొలొమోను మందిరం కడతాడని చెప్పి దావీదుతో చెప్పాడు. దావీదు ఏం చేశాడంటే సంతోషంగా ఆ పనిని సొలొమోనుకు అప్పగించాడు. అంటే దేవుని చిత్తము సొలొమోను మందిరం కట్టడము కాబట్టి మరి దానికి పూర్తిగా తాను సహకరించిన వాడుగా ఉన్నాడు. ఆ చిత్తాన్ని ఎదిరించలేదు. నేను ఎంత ప్రయాసపడి మందిర నిర్మాణం కొరక ఇన్ని సమకూర్చాను కదా, నేనే కడతానని చెప్పి తాను పూనుకున్న మందిరము కట్టలేదు. అంటే తన జీవితంలో మరి దేవుని చిత్తానికి అప్పగించుకున్నాడు. ఆ బాధ్యతను సొలొమోనుకు అప్పగించాడు. ఆ విధంగా దావీదు జీవితంలో దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చే అనుభవాన్ని కలిగిన వాడుగా ఉన్నాడు. మనం కూడా మన ఇష్ట ప్రకారం నడుచుకొనక దేవుని యొక్క ఇష్టాన్ని, దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చే వారంగా మనము ఉండాలని వాక్యం తెలియపరుస్తూ ఉంది. వాక్యం మనం చూస్తున్నాము, మనము పూర్తిగా నెరవేర్చాలని వాక్యంలో రాయబడింది. పూర్తిగా నెరవేర్చుడి. మనము వేటిని నెరవేర్చాలో మూడు విషయాలను జ్ఞాపకం చేసుకుంటూ వచ్చాం. ఆ ప్రభు యొక్క నియమములను నెరవేర్చాలి. ఎవరు నెరవేర్చారు? అబ్రహాము. తర్వాత మరి రెండోది, ఆ ప్రభు యొక్క పనిని నెరవేర్చాలి. ఆ ప్రభు యొక్క పనిని నెరవేర్చిన వ్యక్తి ఎవరు? బాప్తిసమిచ్చే యోహాను. అలాగే మరి మూడోది ఏం చూసామంటే ఆ ప్రభు యొక్క చిత్తాన్ని నెరవేర్చాలి. ఎవరు ఆ ప్రభు యొక్క చిత్తాన్ని నెరవేర్చారంటే దావీదు. మన జీవితంలో మరి ఆ ప్రభు యొక్క నియమములను అబ్రహాం వలె పూర్తిగా నెరవేర్చాలి. అలాగే యోహాను వలె ప్రభు యొక్క పనిని నెరవేర్చే వారంగా ఉండాలి. దావీదు వలె ప్రభు యొక్క చిత్తాన్ని నెరవేర్చే వారంగా ఉండాలి. మనము ప్రభు యొక్క నియమములను, ప్రభు యొక్క పనిని, ప్రభు యొక్క చిత్తాన్ని పూర్తిగా నెరవేర్చే వారంగా ఉండాలని ఆ ప్రభు కోరుతున్నాడు. ఇంతవరకు వీటిని మనం పూర్తిగా నెరవేర్చలేకపోతూ వచ్చాం. కాబట్టి ప్రభు సన్నిధిలో క్షమాపణ కోరుకుని, ప్రభువా, నేను నా జీవితంలో నీ యొక్క నియమములను, నీ యొక్క పనిని, నీ యొక్క చిత్తాన్ని పూర్తిగా నెరవేర్చేవానిగా నన్ను సిద్ధపరచు ప్రభువా అని ప్రభు యొక్క సహాయాన్ని కోరుకుని, ప్రభు యొక్క సహాయం చేత వీటిని మనం పూర్తిగా నెరవేర్చే వారంగా ఉంటూ మన యొక్క యాత్రా జీవితాన్ని కొనసాగించుకోవాలి.